పార్వతీపురం మండలం బుదురువాడ పంచాయతీ బొడ్డవలస గిరిజన గ్రామంలో మాజీ శాసనసభ్యులు అలజంగి జోగారావు సారథ్యంలో కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం కార్యక్రమం చేపట్టగా తమ గ్రామానికి విచ్చేసిన ఆయనకు గ్రామ ప్రజలకు అందరూ కూడా సైతం లెక్క చే వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఎదురు వచ్చి మరీ అపూర్వ స్వాగతం పలికి తమ అభిమాన నాయకుడు వెంట నడిచి తమ పూర్తి మద్దతును తెలియజేశారు. శాసనసభ్యులు జోగారావు మాట్లాడుతూ మన రాష్ట్ర నాయకులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదలందరికీ వైద్యం అందాలి, అలానే పేద మధ్యతరగతి వారు కూడా ప్రభుత్వ వైద్య కళాశాలల ద్వారా విద్యను అభ్యసించాలన్న ఉద్దేశంతో నాడు మన వైసీపీ ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కళాశాలలో తీసుకువస్తే అందులో ఇప్పటికే ఏడు కళాశాలలను పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావటం జరిగిందని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఇప్పుడు ప్రైవేటీకరణ చేయటం దారుణమన్నారు.
ఈ రాష్ట్ర ప్రజానికానికి తెలియచెప్పే ఆలోచనతోనే గవర్నర్ గారి దగ్గరికి కోటి సంతకాల సేకరణ చేసి గవర్నర్ గారి దగ్గరికి మన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వెళ్ళి ఏ పరిస్థితిలో పేదవాడికి వైద్యం దూరం చేయొద్దు, ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయొద్దు, ఏ పేదవాడికి కష్టం వస్తే ప్రభుత్వమే బాధ్యత పడాలని ఆలోచనతోనే పేదవాడికి ఉచితంగా వైద్యం అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం అనేది. కష్టంలో ఉన్న తల్లికి కానీ, కష్టంలో ఉన్న ఇబ్బంది అన్నకు కానీ, లేకపోతే చెల్లికి కానీ ఏదైనా కష్టం వస్తే ప్రభుత్వమే బాధ్యత బాధ్యత పడి ఉచితంగా వైద్యం చేయించాలనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. అయితే ఒక పక్క చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నారంటే, జగన్ గారేమో పేద వర్గాలకి ఉచితంగా వైద్యం ఇవ్వాలని జగన్ గారు అంటే, చంద్రబాబు నాయుడు ఏమంటున్నారంటే పార్వతీపురంలో ఉండే మెడికల్ కాలేజీని హాస్పిటల్ని ప్రైవేటీకరణ చేసేయాలని, పేదవాడు అనారోగ్యం మీద వ్యాపారం చేయాలని ఆలోచన చేస్తున్నాడు. చంద్రబాబు చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయం వెనక్కి తీసుకోవాలంటే ఈ రాష్ట్ర గవర్నర్ గారికి కోర్టు సంతకాలు సేకరణ చేసి జగన్ గారికి ఇస్తే, జగన్ గారేమో గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి ఏ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయం వెనక్కి తీసుకోవాలని, పేదవాడికి ఉచితంగా వైద్యం అందించాలని, కష్టంలో ఉన్న ఇబ్బందుల్లో ఉన్న ప్రభుత్వం మీద ఆధారపడిన కుటుంబాలకి సహాయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం అని చెప్పేటట్టుగా మనం తెలియచెప్పే సంకేతంగా జగన్ గారికి మద్దతుగా తోడుగా మనం అందరం ఉంటామా? ఉంటామా? జగన్ గారికి తోడుగా మద్దతుగా కోటి సంతకాల సేకరణలో మనం భాగస్వాములు అవుతామా? కాబట్టి ఈరోజు ఈ బొడ్డవలస గ్రామంలో ఉండే ప్రతి అన్నకి చెల్లికి చదువుకున్న ప్రతి తల్లికి కూడా సంతకాల సేకరణ అనేది ఇక్కడ జరుగుతుంది. కాబట్టి ఇలాగ లైన్ గా ఒకరికొకరు ఒకరు వచ్చి సంతకాలు పెట్టవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.